మన దేశంలో జరుగుతున్నటువంటి స్కాములు కూడా పక్క దేశాల వాళ్ళు కనిపెట్టి చెబితే కానీ మనకి తెలియనటువంటి పరిస్థితుల్లో మన దేశం ఉంది. అసలు దేశంలో సిబిఐ కానీ ఈడీ కానీ సక్రమంగా పనిచేస్తుందన్న నమ్మకం ఎవరికీ లేదు, అసలు ఏ ఒక్కరికి లేదు. నిజంగా ప్రతి ఒక్క రాజకీయ నాయకుల మీద వందల వందల కేసులు ఉంటాయి, ఈడీ చేతుల్లో ఉంటాయి, సిబిఐ చేతుల్లో ఉంటాయి. వాటిల్లో తప్పులు చేశారో లేదో ఎవరికీ తెలియదు, అలా కోర్టులో కొనసాగుతూనే ఉంటాయి. ఇప్పుడు లేటెస్ట్గా అదానీ గ్రీన్ పవర్ కంపెనీకి సంబంధించిన ఒక స్కామ్ ఒకటి వెలుగులోకి వచ్చింది. అది కూడా మన దేశం వాళ్ళు బయట పెట్టలేదు, యుఎస్ వాళ్ళు బయట పెడితే దాని ద్వారా మనకు తెలిసింది. అసలు అదానికి సంబంధించిన solar power కంపెనీ గురించి, అందులో జరిగినటువంటి అవకతవకల గురించి ఈ వీడియోలో మీకు అందరికీ అర్థమయ్యేటట్టు క్లియర్గా చెప్తా. యాక్చువల్గా అదాని అలాగే సఖీ అనే ప్రభుత్వ రంగ సంస్థ కలిపి ఇండియాలో సోలార్ ఎనర్జీ పవర్ ద్వారా కరెంటుని దేశంలో ఉన్నటువంటి మిగిలిన రాష్ట్రాలకి అమ్ముదామని చెప్పి ఒక కార్యాచరణ చేసింది. అందులో భాగంగానే అదాని ఒక సోలార్ పవర్ ప్లాంట్ పెట్టి అందులో వచ్చినటువంటి పవర్ని మిగిలిన రాష్ట్రాలకి అమ్మటం జరిగేది. అంటే ఎలా అమ్మేవాడు? ఇక్కడ అదాని ప్రొడ్యూస్ చేసినటువంటి కరెంట్ ఏదైతే ఉంటుందో, విద్యుత్ ఏదైతే ఉంటుందో దాన్ని అతడు మిగిలిన రాష్ట్రాలకి డైరెక్ట్గా అమ్మలేడు. ఈ సఖీ సంస్థ ఏదైతే ఉందో దాని నుంచి మాత్రమే ఆ మిగిలిన రాష్ట్రాలకి పవర్ అమ్మగలడు. సఖీ వాళ్ళు కూడా ఈ అదాని ఇచ్చినటువంటి పవర్ని మిగిలిన రాష్ట్రాలకి అమ్మటానికి ముందడుగేసింది. ఒక అమౌంట్ చెప్పారు. అప్పుడు ఉన్నటువంటి మార్కెట్లో రేటు ప్రకారం రూపాయో రూపాయి 19 పైసలు ఎంత ఉంటే అంత అమౌంట్ చెప్తే అప్పుడు అక్కడ ఉన్నటువంటి రాష్ట్రాలు ఏవి ఆ పవర్ని కొనడానికి ముందుకు రాలేదు. అదాని తన కంపెనీ ద్వారా ఉత్పత్తి అయిన పవర్ని మిగిలిన రాష్ట్రాలకి అమ్మటానికే, అది కూడా అత్యధిక లాభాలకి అమ్మటానికే బ్యాక్గ్రౌండ్లో కొన్ని రాష్ట్రాల ముఖ్య అధినేతలను కలిసి వాళ్ళతో బేరసారాలు జరిపి, మీరు మేము ఇచ్చేటువంటి పవర్ని ఎక్కువ రేట్లు పెట్టండి, దానికి తగ్గట్టుగా మీకు ముడుపులు అందుతాయి అని చెప్పి బేరసారాలు ఆడడం జరిగింది. ఇప్పుడు మార్కెట్లో ఉన్న రేటు రూపాయి 14 పైసలు అనుకో, దాన్ని ఈయన బేరసారాలు ఆడిన ప్రభుత్వాలు 2 రూపాయలు 49 పైసలకి కొనడం జరిగింది. అంటే మార్కెట్లో ఉన్న రేటు కంటే ఒక 50 పైసలు ఎక్స్ట్రా పెట్టి ఆ పవర్ని కొనడం జరిగింది. దీనివల్ల ఆ రాష్ట్రాల మీద భారం విపరీతంగా పడుతుంది. ఇందులో ఎక్కువ శాతం ఆ పవర్ని కొనది ఎవరు అంటే ఇంకెవరు, మన ప్రబుద్ధులే, మన ఆంధ్రప్రదేశ్ వాళ్ళే. అది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు. ఆ పుష్ప సినిమాలో ఏదో డైలాగ్ ఉంటుంది కదా, పుష్ప అంటే నేషనల్ అనుకున్నారా ఇంటర్నేషనల్ అని. సేమ్ అంతే, జగన్మోహన్ రెడ్డి గారు కూడా నేషనల్ అనుకున్నారా ఇంటర్నేషనల్ నా లెవెల్ అన్నట్టు 5 సంవత్సరాల్లో పాలించడం జరిగింది. రూపాయి 14 పైసలకు వచ్చే కరెంట్ని 2 రూపాయల 49 పైసలకి కొనడం జరిగింది ఆయన. మీకు డౌట్ వచ్చి ఉండొచ్చు, అసలు ఇండియాలో స్కామ్ జరిగితే యూఎస్ వాళ్ళకి సంబంధం ఏంటి, వాళ్ళు ఎందుకు దీని గురించి మాట్లాడుతున్నారు అనుకోవచ్చు మీరు. మన ప్రబుద్ధుడు అదాని ఉన్నాడు కదా, ఈ కంపెనీకి సంబంధించిన పెట్టుబడులు కొన్ని యుఎస్ నుంచి కూడా తీసుకురావడం జరిగింది. వాళ్ళు దీని మీద క్షుణ్ణంగా తనిఖీ చేయగా ఈ విషయాలన్నీ ఒక్కొక్కటిగా బయటపడ్డాయి.